ఇదిగోండి మా అబ్బాయి ఎంతో ప్రేమతో నూడిల్స్ చేసాడండి. తినేస్తున్నా తినేస్తున్నా. రే నన్ను తీరా నూడిల్స్ తిండేప్పుడు. ఇక ఇక నూడిల్స్ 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 ఇలా చేసాడండి. కొడుకు చేత వంట చేయించుకుని తింటే కిక్కే వేరప్ప. చాలా బాగుందండి నూడిల్స్, చాలా బాగా చేసాడు, సూపర్గా చేసాడండి. చూద్దాం, పర్వాలేదు నూడిల్స్ బాగానే చేసాడు బాయ్. కొడుకు చేత చేయించుకుని తింటే వంట ఆ కిక్కే వేరప్ప. నూడిల్స్ బ్రహ్మాండంగా చేశాడండి. ఇప్పుడు ఎగ్ నూడిల్స్ చేసుకుంటున్నాడు. ఇక నుంచి చిన్న చిన్న చేయించేది ఆడుతాం. చాలా బాగున్నాయి. ఎలా చేసి పెడితే కొడుకు తల్లికి వెరీ హ్యాపీ. పొయ్యి వెలిగించావు, మూకుడు పెట్టావు. ఎన్ని స్పూన్లు వేస్తున్నావు ఆయిల్?
ఒక స్పూన్ చాలు.
చాలా ఓకే. వేడెక్కాలా? వేడెక్కిన తర్వాత నూడిల్స్ ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాడండి. ఏంటో మసాలా, ఆ మసాలా ఏనన్నా వెయ్యాలా?
వెయ్యాలి.
ఓకే. వెయ్యి అయితే నూడిల్స్ మసాలా వేసేయి. ఇంకా ఎక్కువ వేడకపోతే మాడిపోతుంది. సిమ్లో పెట్టవు పొయ్యా. ఓకే. పసుపు, చిట్టికాడు పసుపు అని చెప్పాలా?
అవసరం లేదు.
అవసరం లేదు. కారం ఎంత వేసుకుంటా?
సరిపోద్ది, మసాలా ఉంటుంది కదా.
అర స్పూనా? అర స్పూన్ కారం అంట. సరిపడా ఉప్పు, అంతేనా? వెరీ గుడ్, నీకు వచ్చేసింది రోయ్ ఎగ్ నూడిల్స్ చేయడం.
నీకు తెలీదు.
నాకు రాదు. అలా కలపాలి. కలిపిన తర్వాత నూడిల్స్ మసాలా, నూడిల్స్ మసాలా వేసి బాగా కలిపేసి ఎగ్గ పగల కొట్టేసేసుకున్నాడు. నేను చెప్పాను.
పక్కన
కలుపు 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 కలిపి కలిపి కలిపి.
అది బాగా కలిపావు, బాగా కలిపావు. నీ చెయ్యి అడ్డొచ్చేస్తుంది. నూడిల్స్ వేసేస్తున్నాడు అందులో, కలిపేస్తున్నాడు. వంట చేయటం చాలా ఈజీ అన్నారు ఎవరో ప్రొద్దుట ఒకళ్ళు. అది మాడి బొగ్గయ్యక కానీ వంట ఈజీ ఏంటో తెలియలేదు. ఇప్పుడు కలుపుతాడు చూడండి, మంచి కలర్ వచ్చేస్తుంది, ఎంత బాగుంటుందో. ఇప్పుడు చూడగానే గుటుక్కు అనిపించేసి ఇలాగ ఉంటుంది ఇప్పుడు అది.
దాని కలర్ అలాగే ఉంటుంది.
ఓహో, చెన్నైలో ఇలాగే తింటున్నారంటండి వాళ్ళు మాడి చేసుకుని. కలర్ బాగానే ఉందిరా, కాకపోతే కొంచెం మాడింది అంతే. కొంచెం మాడింది అంతే, కలర్ బాగానే ఉంది, పర్వాలేదు. కళ్ళు మూసి తినేయడమే. నువ్వు చేసుకున్నది కదా తింటావు, పర్వాలేదు. ఎవరన్నా చేత పేర్లు ఎడతావు కానీ మాట్లాడకుండా తిని. ఏ కలుపు స్పీడ్గా కలపలే. వాళ్ళు చూడు నూడిల్స్ చేసేవాళ్ళు కలుపుతారు, అలా కలపాలి. అది అది
అప్పుడు గిన్నె పెద్దగా ఉండాలి.
నువ్వు చేసి ఒక ప్యాకెట్ పెద్ద ముగ్గురు తీసుకొచ్చి పెడతాం మరి ఇక్కడ. కలుపు. అది వెరీ గుడ్, వచ్చేసింది రోయ్. నీకు ఎగ్ నూడిల్స్ చేయడం బాగా వచ్చేస్తుంది.
నీ వల్ల ఇలా అయింది గోడ పెట్టి. నేను ప్రశాంతంగా చేసుకునేవాడిని.
ప్రశాంతంగా. ఏ ఇప్పుడైనా బాగుంది కదా, మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు ఏమి ఇబ్బంది అయింది నీకు?
టేస్ట్ బాగోపోతే.
టేస్ట్ బాగోపోతే నువ్వు చేసుకున్న దానికి ఎవరేం చేస్తారు? చూడు మంచి కలర్ వచ్చింది చక్కగా. అది అది అలా కలపాలి. బాగుంది బాగుంది, కలర్ బాగుంది. టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ.
ఫస్ట్ నీకే పెడతా.
బాబాయ్ నేను వాళ్ళు తిన్నాను ఎగ్ నూడిల్స్, నేను తిన్నాను.
ఆగట్టు.
ఇంకో రోజు చేద్దుగానే, నేను తినేటప్పుడు చేద్దు కానీ చికెన్ నూడిల్స్ చేద్దు కానీ అప్పుడు. నీకు వచ్చాను, నీకు వచ్చు, అది కూడా నేర్చేసుకో. ఈసారి వచ్చినప్పుడు చికెన్ నూడిల్స్ చేసి పెడదు కానీ ఎగ్గదే ఉంది కానీ. రెడీ, దాని టేస్ట్ అయిపోతుంది. రెడీ.
ఆపే నువ్వు.